పెట్టెలో బట్టలన్నీ కోపంగా గిరాటు వేస్తూ, ఎక్కడ కనబడటం లేదు డబ్బులు, ఇంకెక్కడైనా దాచేసావా నేను తీసుకుంటానని అని అన్నాడు కోపంగా రాము. అయ్యో లేదు నాన్న, నాన్నకి 2 నెలల నుండి దగ్గు తగ్గడం లేదు, ఎన్ని కషాయాలు ఇచ్చినా తగ్గలేదు. అందుకని డాక్టర్కి చూపెడితే మందులు రాసి ఇచ్చారు, మందులు కొన్నాను. అది కాకుండా ఒంటి మీద చొక్కాలన్నీ బాగా చినిగిపోయాయి, నిన్నేమని అడగని చెప్పు, అందుకే సంతలో చౌకగా దొరికితే 2 చొక్కాలు కొన్నాను, ఇదిగో మిగిలిన డబ్బులు ఆ దేవుడి దగ్గరే ఉంచాను అని లక్ష్మి అనగానే, ఏంటి ముసలోడు చనిపోతాడు అనుకొని డాక్టర్ దగ్గర తీసుకుని వెళ్ళిపోయావా? దసరా వేషంలాగా ఇప్పుడు ఆయనకెందుకు కొత్త చొక్కాలు, నాకు ఆ డబ్బులు చాలా అవసరం, ఎంత పని చేశావు నాతో చెప్పాలి కదా, నా మీద పడి తినేస్తున్నారు, ఆ పెన్షన్ డబ్బులు ఇవ్వడం కూడా మీకు ఇష్టం లేదు అన్నాడు కోపంగా రాము. ప్రతి నెల నువ్వే తీసుకుంటావు కదా నాన్న, చాలా అవసరం వచ్చి వాడాను అని బాధగా అంది లక్ష్మి. అచ్చా, మీ గోల లేకుండా నేను ఎప్పుడు హాయిగా ఉంటాను అని.